ఆ.
ఉడుకుతుంది బయట.
ఓకే మరి బాయ్.
బాయ్ బాయ్ మత్తా.
బాయ్.
బాయ్ మామూలు బాయ్.
అమ్మ బాయ్.
నేనైతే ఏం చేయలేము.
బాయ్ అండి.
హలో అండి, ఇంకా వెళ్ళిపోతున్నాం.
బాయ్ అండి. హలో అండి.
వీళ్ళు ఇంటికాంచి మమ్మల్ని పంపించేస్తున్నారు.
At a time
కనీసం ఉండమని ఉండమని కూడా అనట్లేదు.
go.
హాలిడేస్ కదా ఏం పోతాడు. ఉత్తేప్పుడైతే స్కూల్ ఉన్నప్పుడైతే ఉండండి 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 అంటారు. ఇప్పుడైతే Holidays ఉండమని కూడా అనట్లే.
Bye.
మా సొంత అయితే ఏం చేస్తానన్నయ్య ఏం చేస్తానన్నయ్య ఏం చేస్తానన్నయ్య అనేది ఇంతకుముందు. ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయి మరి ఏముంది, హాలిడేసే కదా ఉండనని కూడా అనట్లే. అది ఒక మా దీవెన కాదు మొత్తం ఇలా ఇన్షర్ట్ వేసుకొని ఇక్కడ స్కూల్ బ్యాగ్ వేసుకొని వచ్చిండు. ఏది స్కూల్ బ్యాగ్ కాదు అది, బట్టలు ఉన్నాయి. ఓకే పద. వద్దురా ఇది వద్దులే, ఏమొద్దు, నడు ఫస్ట్ మంచిగా నడు. ఓకే శేఖర్,
Bye వదినా.
నీ దాంట్లో తీస్తున్నా, మనకి తీయట్లేదు కదా, మనకి తీయదా, వాళ్ళకి తీస్తావేంది?
చంద్రశేఖర్, నీ నీకు కూడా తీసుకుందిలే.
ఎడిటింగ్ చేస్తా. ఇగో నీ నీ పనులు ఉన్నారా?
ఓకే
ఆగు, మేము తీసుకోవాలి వీడియో. మధ్యాహ్నం దానికి వీడియో తెచ్చుకో.
భువన్ ఆగు, వెయిట్ కరో.
బాయ్ బాయ్ అండి.
బాయ్ చెప్పిన అత్తకి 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 అత్తకి
Coupon coupon coupon. ఆ?
ఇక్కడ నుంచి ఇటు ఇటు ఇక్కడే ఇటు
ఆ?
నువ్వు కొట్టుకుంటున్నా గ్లాస్
వేయలేదు. డోర్ వేసి నువ్వు ఒక్కడివే వెళ్ళు.
వేసి రాపో మళ్ళీ.
పోయి.
పోతుందక్క బాయ్. ఇది వస్తుందా దాదా?
జరుగు
చికెన్ ఫ్రై పంపించాను ఇవన్నమాట.
ఇవన్నీ లెక్క పెట్టుకో. సో మాకు బాయ్.
లేదు ఎప్పటి నుండో పెడుతున్నాం కానీ అటు వచ్చినప్పుడు కుదరట్లేదు. ఈయనే తీసుకురమ్మంటే తీసుకురావట్లేదు మీ ఇంటికి.
అంటే త్రీ మంత్స్ బ్యాక్ మీ మీ వదినకి పచ్చళ్ళు త్రీ మంత్స్ బ్యాక్ పచ్చడి పెడుతుంది చూసినా?
నాదేం లేదు తప్పు, అంతా మీదే తప్పు.
ఇక్కడే ఉన్నాం మళ్ళీ హైదరాబాద్లో మూడు నెలల క్రితం పచ్చడి పెడుతుంది.
ఇగో వదిన, నాదైతే ఏం తప్పు లేదు. మీ ఇంటికి వెళ్దామని నేనే పంపించట్లేదు.
ఏమొద్దే ఏమొద్దులే డైలాగ్ చెప్పు.
పచ్చడి వద్దానవా?
వద్దులే పట్టు అట. మా అమ్మమ్మ కూడా అంతే అనేది, నేను తినను కొంచెం పెట్టు, తినలే కానీ కొంచెం పెట్టు అనేది మా అమ్మమ్మ.
కాదు అట్లా కాదు, ఆమె అన్న డైలాగ్ ఇప్పుడు అదే వద్దులే వదిలే అన్న. మీ ఆవిడ డైలాగ్ పచ్చడి వద్దన్న నేను.
డైలాగులు వద్దన్నది, పచ్చడి కావాలి.
అంతే.
ఆగా నూనె పోయింది, కవర్లో పెట్టి పెట్టాలి ఇంకో కవర్లో.
ఓ నూనె పోయి జాగ్రత్త అమ్మో.
ఉడుకుతుంది బయట.
ఓకే మరి బాయ్.
బాయ్ బాయ్ మత్తా.
బాయ్.
బాయ్ మామూలు బాయ్.
అమ్మ బాయ్.
లబ్బు కన్నయ్య లబ్బు ఎవరు వస్తున్నారు ఇక్కడికి? వాటి ఎంత పొగరు చెప్తానని పని అని రండి.
పోయి.
అది మన లోపలికి వెళ్దాం రండి.
మా నాన్నని పంపిస్తలే సరేనా?
మన ఎవరు రాలేదు రాదు చెప్తా, నీ దగ్గరకు వస్తే చెప్తా, దగ్గరికి దగ్గరికి వస్తే చెప్తా.
వెళ్ళకపోతే నేను గ్యాస్ తీసుకొని బయట తిరక్కు, ఎండ తగ్గి తిరక్కు, లోపల.
ఉంటా ఉంటా దా.
నాను.
సరే రావుగా, నీకు చాక్లెట్, నీ చాక్లెట్ వీడికే ఇస్తా.
బాయ్.
నీ చాక్లెట్ కావాలద్దా?
దా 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 నైట్ అవుతుంది.
వద్దు, ఏమద్దు.
చూసి నాని వాడు ఇలా వచ్చి అలా అనేసి పోతున్నాడు.
వచ్చేటప్పుడు మేము
ఏ వద్దులే వద్దులే, బాయ్ బాయ్ నాన్న.
కాదు, వాడు కారు వెళ్ళిపోతుందని,
వెళ్ళదు నాన్న, వెళ్ళదు వెళ్ళదు.
పోతుందని.
బా వాడు ముందు సీట్లో కూర్చోవాలని వాడి బాధ. బాయ్ ఫ్రెండ్ ఫోన్ వస్తుంది.
బాయ్ చేతు, మనం
బాయ్ నాన్న, సేతు డాడీ
దా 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 సేటు.
ఇంట్లో ఉండు. నువ్వు రెండు రోజులు మా ఇంట్లో, మా అమ్మని పంపిస్తా.
చీకటి అయింది.
బాయ్.
పాండి, మనం ఆ ఊరు పోవాలి, ఆ ఊరు పోవాలి ఇప్పుడు మేము. ఎంత ఎనిమిది తొమ్మిది అయితే.
బాయ్ చేతు, నాలుగు రోజులు అయిన తర్వాత అంటే బట్టలు తీసుకోలేదని
బట్టలు తెచ్చుకోలేదా నువ్వు? ఏం తెచ్చుకున్నావు? ఉంటానన్నావు నాలుగు రోజులు, ఉంటానన్నావు అంటే నాలుగు రోజులు.
దిగండి దిగండి దిగండి, దిగాలి ఫాస్ట్, గాలి దుమ్మొస్తుంది ట్రా.
ఎప్పుడురా నీకు అట్లా
నీకు తగ్గిన తర్వాత అన్న నాకు వస్తుంది, సరేనా?
వద్దొద్దు, నువ్వు రేణు రెండు రోజులు ఎందుకు కొంచెం ఏ అది మా.